అధికారం రాకముందు ఒక మాట అధికారం వచ్చినాక ఒక మాట అధికారం రాకముందు ఆయన పాదయాత్రలో కానీ చెప్పిన హామీలు నేను ఉన్నా నేను ఉండా నేను కార్మికుల గురించి వచ్చిన నేను వాళ్ళ దగ్గర వాళ్ళ కష్ట సుఖాలు చూసిన అని చెప్పి మాయ మాటలు చెప్పి మోసం చేసి అధికారంలో వచ్చిన తర్వాత వచ్చినాక రాబోయే ఇప్పుడు ఐదేళ్ళు అవుతుంది ఎలక్షన్లు ముందర పడినాయి వాళ్ళ సమస్యలు న్యాయమైన సమస్యలు వీళ్ళు చేసే పనులు పారిశుద్ధ్య కార్యక్రమాలకు లక్ష రూపాయలు ఇచ్చినా కానీ వాళ్ళు చేసే పనులు లక్ష రూపాయలు చేసే నెలకు వాళ్ళ జీతాలు ఇచ్చినా కానీ తీర్చలేని చెప్పిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అవన్నీ మర్చిపోయి రోడ్డున పడి పడిపోయి అంగన్వాడీలు అయితే ఏమి మున్సిపాలిటీ పారిశత్క కార్యక్రమం అయితే ప్రభుత్వ సంస్థలందరికీ ఉద్యోగస్తులైతే అందరికీ ఇబ్బంది పడుతూ రాష్ట్రం అప్పుల పాలు చేస్తూ ప్రజలను రోడ్డు పాలు చేస్తూ ఒక రాక్షస పాలన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు దీనికి ప్రజలు మేలుకుంటున్నారు ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ అందరికీ బాగుండేలా వాళ్ళ కోసము రాష్ట్రవ్యాప్తంగా మద్దతుస్తున్నారు మేము ఒకటే కోరుకుంటున్నాం ఇలాంటి మాయా మాటలు చెప్పే నాయకులకు నమ్మకండి రాబోయే ఎన్నికల్లో వాళ్ళను తరిమి కొట్టండి మీకు మీ సమస్యలను తీర్చే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా మొన్న మన తుల్సిరెడ్డి గారు కూడా చెప్పినారు మొన్న అంగన్వాడీ సమస్యలు కూడా వాళ్ళు మన కార్మికులకు సమస్యలన్నీ అజెండాలో పెట్టి మేనిఫెస్టో పెట్టి తీరుస్తాం తీర్చి వచ్చి మీకు ఎన్నికల ముందు ఓట్లు అడుగుతామని చెప్పడం జరిగింది కాబట్టి మీరందరూ మీ కోరికలను తీరినంత వరకు కాంగ్రెస్ పార్టీ కూడా మీకు మీకు మద్దతుగా ఉంటుందని చెప్పి తెలుపుకుంటూ విమర్శించారు సత్యనారాయణ జిల్లా కార్యదర్శి ప్రభుత్వం ఈరోజు మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా పదవ రోజు సమ్మె కొనసాగుతా ఉంది ప్రభుత్వము పది రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తా ఉంటే కనీసం చీమకొట్టినట్టు కూడా మన ముఖ్యమంత్రికి కానీ మినిస్టర్లకు కానీ ఏమాత్రం కూడా లేదు వాళ్ళు చర్చలు కానీ పిలుస్తున్నారు కాలయాపం తప్ప జీతాలు అడగట్టు వేరే ఏదైనా అంటే మాట్లాడనిస్తున్నారు వేరేటి ఏమున్నాయి మాట్లాడడానికి వాళ్ళతో మేము కేవలం జీతాలు ఇరవై ఆరు వేలు పెడతాండి అని చెప్పేసి ఒక సమస్య తప్ప కార్మిక నాయకులకు వేరేది వాళ్ళతో లావాదేవీలు మాకు మాకేమీ లేవు మేము ఎక్కడా ఇసుక దొంగతనం చేయలే అని నీకేంటి భూములు ఆక్రమించుకోలే ఎర్రచందనం దొల్ల్యా పార్పరాకులయా ఏమి మేము చేయడం లే నిజాయితీగా కార్మికుల కోసము జీతాలు పెంచమని మాత్రమే వేళలో కూర్చున్నాం కానీ దాని గురించి మాట్లాడుతూ వేరే మాట్లాడే మాట్లాడికి రామంటే అవన్నీ అన్నీ చేయమని మే దగ్గరికి వచ్చి ఏమన్నా రావాలా కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రభుత్వము ప్రజలు అనారోగ్య బారిన పడుతున్నారు కరోనా పెరిగింది ఇప్పటికైనా అర్థం చేసుకొని పట్టణాలను సుందరీకరణ తీర్చిదిద్దాల్సిన సమయం ఇది కాబట్టి కరోనా టైంలో ఈ రకంగా మురుసల కార్మికులు సమ్మెకి వాళ్ళ సమ్మె పరిష్కారం చేయకపోతే ఎట్లా ఉంటుందో ప్రజల ప్రజల ఆరోగ్యాలని చెప్పేసి ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలా కాబట్టి ఇదే విధంగా ఇకే నువ్వు ముందుకు వదలుచుకుంటే నీకు ఎంతో కాలం లేదు నిన్ను మార్చిలోనే నిన్ను కూడా ఇంటికి సగనం తారు ఇప్పటికే నువ్వు చచ్చి బతికి ఉన్నావు నూట డెబ్బై సున్నా అని చెప్పేసి ఓ సైడ్ మొత్తం వస్తా ఉంది రోజు నీ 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 మినిస్టర్లు నీ మొత్తం నీ ఎమ్మెల్యేలు నీ ఎమ్మెల్సీలు రోజుకు ముగ్గురు నలుగురు పారిపోతా ఉన్నారు ముద్రాలయన ఈ వైసీపీ అని చెప్పేసి పోతా ఉన్నారు అంటే నీకు ఇప్పటికి కూడా నీకు అర్థం కావడం లేదు కానీ ఒక్కసారి ఆలోచన చేసుకో రాష్ట్రంలో అంతా కూడా అట్టుడికి పోతా ఉంది అనేక రకాల కార్మికులందరూ ఈ రోజు రోడ్ల మీదకి వచ్చారు దీనికి వైఫల్యం మీరే అని చెప్పేసి నేను స్వచ్ఛంగా చెప్పబోనాను